ఇవాళ నేను one of my most favourite క్లయింట్కి అయితే మేకోవర్ అయితే చేశాను అనమాట. She's none other Prashanti అక్క. ఎంత ఇష్టం అంటే నాకు చాలా ఇష్టం. నన్ను అన్నిట్లో కూడా సపోర్ట్ చేస్తూ, నన్ను ఎంకరేజ్ చేస్తూ, నేను చేసే మేకప్లో తనకి కావాల్సినట్టుగా తను నాకు చెప్తూ, తనకు నచ్చే విధంగా చేయించుకుని, అండ్ అన్నిట్లోనూ ట్రెండ్ని ఫాలో అవుతూ అందరినీ ఎంకరేజ్ చేస్తూ మీరు ఇన్స్పిరేషన్గా ఉన్నారు. Thank you so much for giving me the opportunity అక్క. ఇవాళ నేను one of my most favourite క్లయింట్కి అయితే మేకోవర్ అయితే చేశాను అనమాట. She's none other Prashanti అక్క. ఎంత ఇష్టం అంటే నాకు చాలా ఇష్టం. నన్ను అన్నిట్లో కూడా సపోర్ట్ చేస్తూ, నన్ను ఎంకరేజ్ చేస్తూ, నేను చేసే మేకప్లో తనకి కావాల్సినట్టుగా తను నాకు చెప్తూ, తనకు నచ్చే విధంగా చేయించుకుని, అండ్ అన్నిట్లోనూ ట్రెండ్ని ఫాలో అవుతూ అందరినీ ఎంకరేజ్ చేస్తూ మీరు ఇన్స్పిరేషన్గా ఉన్నారు. Thank you so much for giving me the opportunity అక్క.